Hi friends, welcome back to my channel Mamata kitchen. Hi అందరికీ, బాగున్నారా? ఏంటి మామిడికాయ పట్టుకున్న చేతులు అని చూస్తుర్రా? మనకి ఇప్పుడు ఎండాకాలము మామిడికాయలు వస్తాయి కదా, ఏ మామిడికాయతోని రకరకాలుగా చేసుకోవచ్చు. మామిడికాయ రైస్ చేసుకోవచ్చు, మామిడికాయ pulihora చేసుకోవచ్చు, మామిడికాయ జ్యూస్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా అన్నం తినబుద్ధి కానప్పుడు, ఎండాకాలంలో ఎక్కువ అన్నం తినబుద్ధి కాదు కాబట్టి మనము ఒక మామిడికాయ ఉంటే చాలు, pulihora అన్నమైనా అన్నం పోనికేసుకొని అయినా చేయొచ్చు. మళ్ళీ పిల్లలు కూడా ఇప్పుడు కాలేజీ పిల్లలు ఉంటారు, వాళ్ళకి రూమ్లో ఏముండయి, ఒక మామిడికాయ తెచ్చుకొని అయినా వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. అంతే మనకు ఇప్పుడు ఈ మామిడికాయతోని మనం pulihora చేసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము, రండి చూపెడతా. ఇప్పుడు pulihora, mamidikaya pulihora కోసము మామిడికాయలు ఇలా పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నా. ఇవి మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి, ఇట్లనే వేసుకోవద్దు. ఇది మనం ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనము మామిడికాయ ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇది మిక్సీ పట్టుకున్నాక కొన్ని ఇట్లా మనము మిక్సీ పట్టే ముందే కొంచెం అంత తీసుకొని ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకుంటే మనకి ఏంటంటే తినేటప్పుడు పంటికి తగులుతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, మనకు కూడా మంచిగా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. ఇట్లా చిన్న చిన్న కట్ చేసేసుకుంటే ఇప్పుడు ఇవి మనము ఇవి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకున్నాం కదా, ఇదేమో అన్నంకు కలుపుకుందాము. ఇప్పుడు ఇది మనము మామిడికాయ మిక్సీ పట్టుకున్నది అన్నం వేసేద్దాము. అన్నము ముందే మనం వండి పెట్టుకోవాలి, ఇట్లా పొడి పొడిగా ఉండాలి, మెత్తగా ఉండద్దు, మెత్తగా ఉంటే మంచిగా ఉండదు, ఇట్లా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు ఇది మామిడికాయ ఈ అన్నంలో కలుపుదాం. ఇట్లనే కలుపుకోవాలి, మనం నూనెలు వేసుకోవద్దు. ఇక నూనెలు వేసుకుంటే ఏంటంటే దీని టేస్ట్ అంతా పోతుంది కాబట్టి మనం ఇట్లనే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక చెంచా ఉప్పు వేసుకుందాం. మళ్ళీ ఉప్పు చూసుకొని వేసుకుందాము. ఒక చెంచా అయితే వేస్తున్నా. ఇది మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ మామిడికాయ అన్నది అన్నంకి మంచిగా కలవాలి అన్నట్టు ఇలా మంచిగా కలుపుకోవాలి. మనము నూనెలు వేస్తే ఏంటంటే దీని టేస్ట్ అంతా మారిపోతుంది కాబట్టి అట్లా చేసుకోవద్దు, ఇట్లనే చేసుకోవాలి. ఇప్పుడు అన్నం కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇక స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా ఒకటి మందపాటి గిన్నె పెట్టుకోవాలి. 2 పావుల నూనె పోసిన నేను. కొంచెం అన్ని ఆవాలు వేసుకుందాం. ఆవాలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, పులిహోరలో ఆవాలు ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఇవి ఆవాలు చిటపటలాడాలి కొంచెం, లేకపోతే చేసేది వస్తుంది. మనకు ఆవాలు ఎప్పుడైనా ఆవాలు అనేది మంచిగా నూనెలో గోలాలి, గోలితేనే మంచిగా ఉంటుంది అన్నట్టు, మస్తు టేస్ట్ ఉంటుంది. మనకు ఈ పచ్చి మామిడికాయతో చేసుకుంటున్నాం కదా, మంచిగా ఉంటుంది. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం కొంచెం అంత, కొంచెం అన్ని మిరపిత్తులు వేసుకుందాం.
వేసుకొని ఇవి మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు దోరగా వేగాలన్నట్టు. ఆవాలు మంచిగా గోలినాయి కదా, ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకుంటేనే మంచిగా ఉంటుంది, ఎండుమిర్చి వేసుకున్నా కానీ మంచిగానే ఉంటుంది, కానీ నేనైతే పచ్చిమిర్చి వేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా మనం కోసి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, ఇట్లా వేసుకుందాం. ఇవి ముక్కలు నూనెలో ఫ్రై అయితేనే మంచిగా మనకి ముక్కకొక్కటి మంచిగా ఉంటుంది. అట్లా మనము ఫస్ట్ వేసినాం అనుకో మిక్సీ పట్టింది దాని పవర్ అంతా పోతుంది కాబట్టి అట్లా వేసుకోవద్దు అన్నట్టు. ఇవి మనకు ముక్కలు చిన్న చిన్నగా వేసుకున్నాం కాబట్టి ఇవి వేసుకుంటే ఏం కాదు. ఇది మంచిగా గోలాలి, మంచిగా ఎర్రగా కావాలన్నట్టు. ఈ మామిడికాయ ముక్కలు అనేది మంచిగా ఎర్రగా కావాలి. ఇప్పుడు ఇవి మంచిగా వేగిపోయినాయి చూసిరా, మంచిగా ఎర్రగా అయినాయి మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి మంచిగా వేగినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనము పల్లీలు వేసుకుందాము కొంచెం, ఒక చిన్న కప్పు అనుకుందాం. పల్లీలు కూడా మంచిగా గోలాలి, మంచిగా గోలితేనే మంచిగా ఉంటుంది. లేకపోతే నూనెలో పల్లీలు గోలకపోతే మెత్త మెత్తగా ఉంటుంది, తినబుద్ధి కాదు. pulihora అన్నది మనకి తినబుద్ధి కాదు, పల్లీలు లేగితేనే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనము శనగపప్పు నానబెట్టి వేసుకోవాలి. ఇట్లా ఒక గంట ముందు నానబెట్టుకుంటే అయిపోయాయి, మంచిగా నానుతుంది. తర్వాత కళ్యమాకు కొంచెం అంత వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకుందాం. మళ్ళీ ఇవన్నీ మంచిగా వేగాలన్నట్టు. పప్పు పల్లీలు మంచిగా వేగాలి, ఒక 2 నిమిషాలు మంచిగా వేగనిద్దాం. ఇప్పుడు ఇవి మంచిగా వేగిపోయినాయి చూసిరా, మంచిగా ఎర్రగా అయినాయి మంచిగా చూసిరా, ఇట్లా ఇట్లాగా వేగాలన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు వేసుకుందాము, ఒక చెంచాన్నర వేసుకుందాము, సరిపోతుంది. మళ్ళీ నేను ఉప్పు చూసిన కొంచెం అంత ఉప్పు కూడా వేసుకుందాం, సప్పగా ఉంది కొద్దిగా అంతా. ఇది పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. పసుపు కొంచెం పచ్చివాసన పోయేదాకా నూనెలో మంచిగా ఉడకాలి. ఇది ఒక 2 నిమిషాలు మంచిగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇది మంచిగా ఉడికిపోయింది కదా చూసిరా, మంచిగా ఉడికింది. పసుపు కూడా మనకి అన్ని మంచిగా ఉడికినాయి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కలిపి పెట్టుకున్న అన్నం వేసుకుందాం. కొంచెం కొంచెం అన్నం ముందే కలిపి అండి ఆరబెట్టుకోవాలి, కొంచెం చల్లారాలి అన్నట్టు. ఇప్పుడు అన్నం అంతా వేసుకున్నాం కదా, ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కింది నుంచి ఇట్లా తీసుకుంటూ కలుపుకోవాలి. చూసిరా మంచిగా అయింది. ఇట్లా వాసనకే మనకి తినాలా తినాలనిపిస్తుంది, అంత సూపర్ టేస్ట్, మంచిగా కమ్మ వాసన వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది.
ఇది మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇది మనం మంచిగా కలుపుకున్నాం కదా, చూసిరా మంచిగా కలుపుకున్నాము. ఇట్లా మొత్తం తెల్లది మనకు ఏడ కనబడకుండా కలుపుకోవాలి, లేకపోతే తెల్ల తెల్లగా ఉంటే అంత మంచిగా అనిపించేది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలి మనము. అందుకే ఇట్లా మందం గిన్నె పెట్టుకుంటే మనకి అడుగంటది, మనకు కలపడానికి కూడా ఈజీగా కలిపోతుంది అన్నట్టు. చిన్న గిన్నెలు పెడతాం అనుకో కలపరాదు, మళ్ళీ మంట ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది. ఇట్లా మందం గిన్నె పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది మనము స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకుందాం. చూసిరా మన pulihora ఎట్లా వచ్చిందో, మంచిగా వచ్చింది కదా, కలర్ఫుల్గా మంచిగా ఉంది. పప్పులు, పల్లీలు, ఆవాలు మంచిగా కనబడుతున్నాయి కదా. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తా ఎట్లుందో. కాలుతుంది, ఇప్పుడే తీసుకున్నాం కదా. ఉప్పు మనకు మంచిగా సరిపోయింది, పచ్చిమిర్చి కూడా మంచిగా సరిపోయింది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మనకు కొలతలకు మంచిగా మనము అందరికి చేసుకున్నా మంచిగా చేసుకుంటే మంచిగా సరిపోతే టేస్ట్ కూడా మంచిగా అవుతుంది, మంచిగా ఉంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఊరికే మామిడికాయలు నిమ్మకాయలతో చింతపులుపుతో కాకుండా ఇట్లా మనకి ఈ సీజన్లో మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి మామిడికాయలతో చేసుకోండి. ఇట్లా చేసుకొని మాకు కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో, మంచిగా వచ్చిందని చెప్పి పెట్టండి కామెంట్లో. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన కమ్మటి pulihora రెడీ అయిందండి, mamidikaya pulihora. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా kitchen.